నల్గొండ జిల్లాలో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించాలి: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లాలో గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించాలని రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. మతం కన్నా మానవత్వం ముఖ్యమని ఆయన అన్నారు. గతంలో లాగే ఈ సంవత్సరం సైతం వినాయక నిమజ్జనాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని ఆయన గణేష్ ఉత్సవ కమిటీలకు, యువతకు పిలుపునిచ్చారు. వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని హనుమాన్ నగర్ ఒకటవ వినాయక విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి గణేష్ శోభాయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ గణేష్ శోభాయాత్రను జిల్లా అంతటా సంతోషంగా జరుపుకోవాలని, ఎలాంటి విఘ్నాలకు తావు లేకుండా నిమజ్జనం చేయాలని అన్నారు. ప్రతి ఒక్కరూ మతం కన్నా మానవత్వంతో పనిచేయాలని, పేదలను ఆదుకోవడమే తన ఆశయం కావాలని పిలుపునిచ్చారు. నల్గొండ జిల్లాను రాష్ట్రంలోని మోడల్ జిల్లాగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ గణేష్ నిమజ్జనాన్ని శాంతియుతంగా జరుపుకునేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, అందరినీ కలుపుకుని నిమజ్జనాన్ని శాంతియుతంగా జరపాలని అన్నారు. అంతేగాక జిల్లా వ్యాప్తంగా నిమజ్జనం సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఆయన ఉత్సవ కమిటీలకు అలాగే అధికారులు, యువతకి సూచన ఇచ్చారు. షార్ట్ సర్క్యూట్ వల్ల అలాగే గణేష్ విగ్రహాల నిమజ్జనం జరిగే చోట ప్రమాదాలు జరిగేందుకు అవకాశం ఉందని అక్కడ అప్రమత్తంగా ఉండాలని అన్నారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో వినాయక నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు ఆరు వందల మంది పోలీసులు, అధికారులు, సిబ్బందితో బందోబస్తు నిర్వహిస్తున్నామని, సీసీ కెమెరాలతో పాటు డ్రోన్ కెమెరాలను సైతం వినియోగిస్తున్నామని, యువత ఎక్కడా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడవద్దని, శాంతియుతంగా నిమజ్జనం జరిగేందుకు సహకరించాలని కోరారు. మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, గణేష్ ఉత్సవం కమిటీ అధ్యక్షులు విజయ్ కుమార్, ప్రధాన కార్యదర్శి సంపత్, వక్త అప్పల ప్రసాద్, చింతా సాంబమూర్తి, శాంతి కమిటీ సభ్యులు ఖలీం, హఫీజ్, గోలి మధుసూదన్ రెడ్డి, నాగం వర్షిత్ రెడ్డి తదితరులు మాట్లాడారు. జిల్లాలో ప్రత్యేకించి నల్గొండ పట్టణంలో వినాయక ఉత్సవాలు ప్రశాంతంగా జరిగేందుకు కృషి చేసిన జిల్లా collector, S P, additional S P, D S P, police అధికారులు, ఆర్డీఓ, ఇరిగేషన్ అధికారులు, మున్సిపల్ అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యుల్ని మంత్రి శాలువా, జ్ఞాపికలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbugoni Ramesh Goud, D S P Sivaram Reddy, R D O Ravi, municipal commissioner Masab Ahmed, tahsildar Srinivas, Ganesh ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సిస్టమేటిక్గా మొట్టమొదటిసారి చూస్తున్నా, ఏ లొల్లి లేకుండా మంచిగా సిస్టమేటిక్గా నడిచిండ్రు. ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, ఎస్పీ గారు, ఇద్దరు యంగ్ ఆఫీసర్స్ మనకు నల్గొండకు రావడం, దానికి తోడు మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపాలిటీ తరపుకెళ్ళి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, అలాగే ఉత్సవ కమిటీ అందరు కలుసుకొని మంచి ఏర్పాట్లు చేసుకొని ఎప్పటికప్పుడు రోజు నాకు మున్సిపల్ చైర్మన్ గారు రోజు ఒకసారి నేను మాట్లాడుతున్నాను, ఏ విధంగా చేస్తున్నారు, ఎక్కడ ఎట్లా చేస్తున్నారు అని చెప్పి వారిని అడుగు అడిగి తెలుసుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా ఇక ముందు కూడా అందరం కలిసిమెలిసి ఈరోజు ఈ యాత్రను సక్సెస్ చేసుకుందామని, ముఖ్యంగా యువకులకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల క్రితం కూడా కొన్ని యాక్సిడెంట్స్ చూసినాం మనం. మీరు ఉత్సవ కమిటీ వాళ్ళు మీ వెహికల్స్ ఫాస్ట్ పోయేటప్పుడు, మీరు నిమజ్జన కార్యక్రమంలో చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఏ ఒక్క ఇన్సిడెంట్ జరగకుండా జాగ్రత్తగా, తొందర ఏం లేదు, లైటింగ్ కూడా సరిపోని ఏర్పాటు చేశారు. వల్లభరావు చెరువు దగ్గర కానీ, ఈసారి గుండ్లపల్లి దగ్గర కానీ, చెన్నూరుకి వెళ్ళి వచ్చే దగ్గర అక్కడ కూడా కురంపల్లి దగ్గర కూడా కెనాల్లో వాటర్ ఫుల్ ఉన్నదని చెప్పి మన డిఎస్పీ శ్రీరామ్ రెడ్డి గారు అక్కడ కూడా మన ఎస్పీ గారు ఆర్డర్ మేరకు అక్కడ కూడా ఏర్పాటు చేశాం. అందుకని మనకు ప్లేసెస్ చాలా ఉన్నాయి, కెనాల్లో కూడా వాటర్ బాగున్నది కాబట్టి ఎక్కడెక్కడైతే ఏర్పాటు చేసిందో అక్కడ నిమజ్జన కార్యక్రమం శాంతియుతంగా జరిగి క్షేమంగా ఇంటికి చేరుకోవాలని మీ అందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మన నల్గొండ జిల్లా అభివృద్ధి కొరకు మనం అందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ఏ విషయం ఉన్నా జిల్లా యంత్రాంగాన్ని కానీ నా దృష్టికి కానీ తీసుకురండి. తప్పకుండా మా పట్టణాన్ని, నల్గొండ జిల్లాని, నల్గొండ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసుకుంటూ ఏ పండుగ వచ్చినా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ అందరం కలిసిమెలిసి రంజాన్కి వస్తే మనం పోయి ఈద్గాలో దాదాపు రెండు మూడు గంటలు అందరినీ కలుస్తాం. దాదాపు ఐదారు వేల మందిని ఆ రోజు మనం ఈద్ ముబారక్ అని చెప్పి రంజాన్ బక్రీద్ పండుగలో మనం పాల్గొంటాం. అలాగే ఇవాళ కలీం గారు, హఫీజ్ ఖాన్ గారు కూడా రావడం చాలా సంతోషం. తప్పకుండా మనం ఒకటే, మనం కులం మతం తర్వాత సంగతి, మానవత్వం అనేది ముఖ్యం. దాంతోపాటు మత సామరస్యాన్ని కాపాడుతూ పేదవాళ్ళకు సహాయం చేస్తూ ఎవరికి ఎక్కడ ఆపదలో ఉన్నా ఆదుకొని మనందరం కూడా ముందుకు సాగడమే. మనం ఎవరం కూడా శాశ్వతం కాదు. పదేళ్ళు ఎన్ని ఇరవై ఏళ్ళు ఎన్నుకో ముందు అందరం పోవాల్సిన వాళ్ళమే. ఉన్న రోజు మనం మనిషిని మనిషిని ప్రేమించడం, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు పండుగలు వచ్చినప్పుడు కలిసిమెలిసి చేసుకోవడం ఇది ఒక మంచి సాంప్రదాయంగా ఉంటుంది. అందుకే ఈరోజు నల్గొండ పట్టణం ఒకప్పుడు ముప్పై ఏళ్ళ కింద నేను ఎమ్మెల్యే కాకముందు ఎప్పుడు చూసినా హైదరాబాద్ తర్వాత హిందూ ముస్లిం కొట్లాటలు అంటే నల్గొండ తెలుసు. కానీ ముప్పై ఏళ్ళకెళ్ళి ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా ఇలా మన అందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నాం అంటే నిజంగా ఇది ఒక పెద్ద శుభవార్త, చాలా సంతోషకరమైన వార్త. అయినా సరే మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కలెక్టర్ గారు కానీ. ఎందుకంటే మనం పోలీస్ వారు చెప్పినట్టు మీ పొజిషన్లో వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో చేసుకోవాలి. మీరు ఫాలో అవుతూ ఎక్కడ కూడా వాళ్ళు ఇక్కడ ఆగుదాం, ఇక్కడ పోదాం, త్వరగా ముగించుకుందామని వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ఫాలో చేసుకొని మీకు మంచినీరు కానివ్వండి, ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మున్సిపాలిటీకి వెళ్ళి కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, గతంలో ఈజీగా ఇక్కడ మనం డెవలప్ చేసుకున్నాం, దాన్ని కూడా ఫ్యూచర్లో ఇంకా కూడా ఎక్కువ డెవలప్ చేసుకొని పైన ఆంజనేయ స్వామి టెంపుల్ ఎక్కడ లేని విధంగా నల్గొండ జిల్లాలో దాన్ని కూడా అక్కడ చేసుకున్నాం. అంటే ఇది మత మత సామరస్యానికి ప్రతీక. అప్పుడు చిన్న ఇన్సిడెంట్కే పెద్ద లుల్లయ్యేది ఇక్కడ. ఇంతకుముందు చెప్పిన మన ఆఫీస్ ఖాన్ గారు పది ఇరవై నెలల రోజులు కూర్చున్నాం, కలెక్టర్ మేము అందరం కూర్చొని అందరం కూర్చొని దీన్ని సాల్వ్ చేసినాం. ఇదే విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, నా వరకు మీ అందరికీ తెలుసు నా వ్యక్తిత్వం ఏందో, నేను నేను తప్పకుండా మీరు ఎవరు ఫోన్ చేసినా నేను ఇంటి దగ్గరకు ఉన్నప్పుడు ఒక వంద రెండు వందల మంది వచ్చిన లేడీస్ కానీ వాళ్ళు ఎవరు ఏంది అని అడగలే నేను. ఒకరు కొచ్చిన్లో కాలేజ్ సీట్ వచ్చింది, ఒకరికరు ఎంబీబీఎస్ సీట్ ఫీజు కట్టాలంటే మా పిఏకి అందరికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఏ పార్టీ అని అడగలే నేను. ఎందుకంటే మంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా నా దగ్గరికి వచ్చిన వారికి సేవ చేయడం, ఆపదలో ఉంటేనే మన దగ్గరికి వస్తారు వాళ్ళు. చదువుకోవాలని కోరుకుని పేదరికంలో చదువుకునే వాళ్ళు ఎంతోమంది వచ్చినా ఈరోజు డాక్టర్లుగా ఇంజనీర్లుగా నా శక్తి వంచన లేకుండా సాయం చేస్తున్నాను. మళ్ళా అదే చెప్తున్నా మీ అందరికి కూడా, మన అన్ని కూడా చిన్న చిన్న మనస్పర్ధలు పక్కన పెట్టి తప్పకుండా మీరు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ విషయంలోనైనా, ఎప్పుడైనా హైదరాబాద్లో కానీ నల్గొండలో కానీ ఫోన్ మెసేజ్ ద్వారా కానీ సంప్రదించండి. తప్పకుండా మీ అందరికి పనిచేస్తానని, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇంకా మిగతా ఆఫీసర్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదున్నా విషయం చెప్పండి. తప్పకుండా మనం నల్గొండని మోడల్గా చేసుకోవడానికి దాదాపు మీకు చెప్తే మీరు నమ్మరు కానీ నేను రోజు నల్గొండలో తిరగబోయిన ఆర్అండ్బి శాఖ పెద్ద శాఖ కాబట్టి ఇటీవల ఇరవై రోజుల కింద వరదలు రావడం, దాని మీద మనం అంతకుముందు కొన్ని రోజులు ఎలక్షన్స్, తర్వాత రీజనల్ రింగ్ రోడ్ అని ముప్పై వేల రోడ్ల ముప్పై వేల కోట్లతోని హైదరాబాద్లో మరొక రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ హైదరాబాద్ విజయవాడ రోడ్డుకు రెండు వేల కోట్లతోని వచ్చే నెలలో గడ్కరీ గారితో శంకుస్థాపన చేపిస్తున్నాం.